చిన్నపాటి చినుకులు పడ్డాయంటే వరిగుంట పంచాయతీ రావూరి వారి కండ్రిగలో దుర్గంధం వెదజల్లుతోంది. అడుగు పెట్టాలంటే అడుసు తొక్కాల్సిన పరిస్థితి. ప్రధానంగా ఆర్వీ కండ్రిగ నుంచి కాకుపల్లికి వెళ్లే రోడ్డు చిరుజల్లులు పడ్డ బురదమయంగా మారుతోంది. రోడ్డు పక్కనే పేడదిబ్బలు వేయడంతో పాటు పశువులు కట్టేస్తున్నారు. వ్యర్థాలు రోడ్డు మీదకు వదిలేస్తున్నారు. మురుగు కాలువల నిర్వహణ సక్రమంగా లేకపోవడంతో పారిశుద్ధ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. పంచాయతీ పాలకుల నిర్లక్ష్య వైఖరి వల్ల పరిశుభ్రతా చర్యలు చేపట్టడం లేదని స్థానికులు వాపోతున్నారు. వర్షాలు కురవడంతో వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించాలని కోరుతున్నారు.
కండ్రిగ వరిగొండ పంచాయతీ, మాది బిటికు గ్రామం. ఈ రోడ్డు సీజన్ పరంగా డైరీ ఫామ్ అవుతుంది. ఒక్కరు కూడా పారిశుద్ధ్య కార్మికులు వస్తున్నారు కానీ కనీసం చెత్త వారికి ఎత్తుకుంటున్నారు. డ్రైనేజ్ కాలువలు కానీ క్లీనింగ్ లేదు. ఇక్కడ చూస్తే గత పది సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇదే విధంగా ఉంది. ఒక్కరు కూడా అధికారులు ఇంటి పనులు, కుళాయి పనులు కట్టించుకోవడం వరకే పంచాయతీ కానీ ఏ రోజు కూడా వచ్చి రోడ్లు ఈ విధంగా బురద ఉంది. బళ్ళు, వాహనాల బాటలు, బారీలు అన్నీ ఎక్కువ ఉన్నాయి. పట్టించుకుని నాదుడే లేడు. గత ప్రభుత్వం ఉన్నది, ఈ ప్రభుత్వం అన్నా చేస్తారని మేము ఆశిస్తున్నాం.
గ్రామం రావులూరు కండిగ. ఈ రోడ్డు అంతా రొచ్చుగా ఉంది. వాటి ముందర కూడాను ఎవరు పట్టించుకోవడం లేదు. పంచాయతీ వాళ్ళు కూడాను. విజయమ్మ పదేళ్ళ నుంచి ఉంది. ఈ సంవత్సరం నుంచి ఎవరు పట్టించుకోవడం లేదు. అట్టే ఉంది. వాన వచ్చినప్పుడు నీళ్ళు వాటి మీద నిలబడిపోయి ఎవరు బండ్లు పోలేక రాలేక ఇంట్లో నుంచి అట్లా ఉంది.
మీ వాకిటి ముందు అంటే ఈ గేదెలు గేదెలు కూడా బాగా తిరుగుతున్నట్టున్నాయి ఇక్కడ.
బర్రెలు తిరుగుతాయి, బాగానే తిరుగుతాయి.
దోమలు పురుగులు అటువంటి
ఎక్కువ బాగుంటున్నాయి.
ఎవరు పంచాయత్ సెక్రటరీ వాళ్ళు ఎవరు?
ఎవరు రావడం, ఎవరు మొదలు పట్టించుకోవడం లేదు.
చెత్త క్లీన్ చేయటాలు, మురుగు తీయటాలు,
చెత్త వాళ్ళు వస్తారు, చెత్త పోసుకొని వెళ్ళిపోతుంటారు అంతవరకు.
మురుగు శుభ్రం ఏం చేయరా?
ఏం లే, కాలువలు తీసేది లేదు, ఏం లేదు. సైడ్ కాలువలు కూడా అట్టే ఉంటున్నాయి. అవి అట్టే పూడిపోయి నీళ్ళు వచ్చేసి అట్లా ఉంటుంది.